బీఆర్ఎస్ కార్మిక విభాగం బీఆర్టీయు ఆధ్వర్యంలో నగరంలో పలు చోట్ల నిర్వహించిన మేడే వేడుకల్లో మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొని జెండాలను ఆవిష్కరించారు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులకు గంగుల కమలాకర్ శుభాకాంక్షలు తెలియజేశారు కేసీఆర్ సీఎంగా కార్మికుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారని ఈ సందర్భంగా గంగుల కమలాకర్ గుర్తు చేశారు ప్రస్తుత కాంగ్రెస్ మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చి కార్మికులను మోసం చేసిందని ఫైర్ అయ్యారు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు एक लाइक के साथ हर दिल हारे बेड़े हर दिल हारे बेड़े हर दिल हारे आर्मी एक लाइक के साथ हर दिल हारे ये टीवी आर्मी लाइक के साथ हर दिल हारे हर दिल हारे एक लाइक के साथ हर दिल हारे వారి సోదరులారా మా యొక్క మున్సిపల్ కార్మికులారా అందరికి నమస్కారం నేను నుంచి కొత్త కాదు కౌన్సిలర్ నుంచి కార్పొరేటర్ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యే కల్పించినట్టు మీ అందరి ఆశీర్వాదం ఇవ్వాలి తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టిందే తెలంగాణ తెచ్చుతారు తెలంగాణ తెచ్చిన తర్వాత మన బతుకులు మారాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించాం తెలంగాణ తెచ్చినాం తెలంగాణ మన కళ్ళ ముందు వచ్చింది కేసీఆర్ గారు ఈ కార్మికుడే విజయంగా దేవుడుగా భావించారు కేసీఆర్ గారు అద్భుతమైన పథకాలు తీసుకొచ్చిండు అద్భుతమైన తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు పైకి వచ్చే విధంగా ఎంతో పథకాలు తీసుకొచ్చిండు కార్మికులకు గితాలు పెంచిన ఘనత కూడా ఆ రోజు కేసీఆర్ గారే నీతాలు పెంచింది మరి తెలంగాణ తెచ్చుకున్న రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత ఏమైతే ఏం జరుగుతుంది ఈ కరీంనగర్ నగరం గతంలో కూడా మీరు రోడ్లు చాలా వరకు అన్ని మట్టి రోడ్లు దుమ్మ రోడ్లు ఉంటాయి అభివృద్ధి చెందింది మనం ఎన్నిసార్లు కుడిసినవిడంగా అది క్లీన్ కాకపో దాని ఇప్పుడు మంచి రోడ్లు తెచ్చుకుంటుంది వేల కోట్లు తీసుకొచ్చు తీసుకొచ్చు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత కార్మికుల అభివృద్ధి నోచుకోవటం లేదు అభివృద్ధి కరీంనగర్ అభివృద్ధిని నోచుకుంటలేదు కనీసం మంచి జాగాలు ఉండేది అభివృద్ధి కలుగుతంగా ఈ ప్రభుత్వం ముందుకు లేదు వాటి సోదరులారా మేమందరం కార్మిక పక్షాన్ని ఉంటాం మేము మా సింహాసు చెప్పండి సమస్యలు ఈ రోజు ఎంత హాలిడే కాబట్టి రేపే నుండి మనందరం కూడా పోయి ఒకసారి రిపేర్ చేద్దాం కమిషన్ కూడా కలెక్టర్ ఆ న్యాయ మెరుగువరకులు ఎక్కిపోసులో సాల్వ్ చేయాలి ఎందుకంటే లక్షల కోట్లు వేల కోట్లు కావు మన చిన్నవి కాబట్టి మన సమస్యను మొత్తం పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేద్దాం వారం రోజులు టైం ఇస్తాము లేకపోతే గంగుకం నగర్ ఎక్కువ ఉన్న కాబట్టి డెఫినెట్గా మీ అందరూ మేము మా నాయకత్వం వహిస్తాము మీ అందరి సమస్య పరిష్కరిస్తాము ఇప్పటికే కేసీఆర్ గారు బయటకు వచ్చింది కాబట్టి నేపు రాబోయే కాలంలో కేటీ రావడం ఇంటి వస్తుంది కాబట్టి నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను మీ అందరికీ కూడా మాకు నిజమైన దేవుళ్ళు మీరేం భావిస్తారు ఎందుకంటే ఒక పవిత్రమైన వృత్తి మీరు పవిత్రమైన వృత్తి మీరు లేకపోతే కరెక్ట్ నగరమే లేదు కుమంగా అవుతుంది కాబట్టి మేము మీ యొక్క కార్మికుల కష్టాలు తెలుసు కాబట్టి ఈ సమస్యల కోసం మా తోటి మా లింగాయతోటి మా తోటి రాయమలతోటి అందరం కలుచుకొని డెఫినెట్గా మీ ఒకరిసందుకు నేను మేము పడి వద్దాము చిన్నతో నిరుగుణంగా కాంట్రాక్టర్ వద్దాము ఎందుకంటే ఇప్పటికే సమస్యలు విలేదు పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం అద్భుతంగా పథకాలు పూజపోతే ఈ సంవత్సరం నా కూడా మొత్తం సమస్యలు వరేలు పుట్టి కళ్యాణక్ష్మి ఇంకోబాటు బంగార విత్తాన్ని క్రితన్ ఆలవే విత్తాన్ని మహిళలు రెండు వేల ఐదు ఇస్తా అని చెప్పి రేషన్ కార్డు అవుతాను ఇద్దరు అని బట్టి ఇది అది చెప్పి మొత్తానికి అయితే ఇప్పుడు మన పైసలు లేవర్చే నిర్దేశం కాబట్టి దీని ఏమన్నా మన కార్మికుల సమస్యలు కార్మికులకు పెద్ద బోయిలు కొట్టేయట్లేదు రేపు వైలుండో రిఫరెంట్ తయారు తీసుకొని అమిత్ ఇస్తాము ఇచ్చి డెఫినెట్గా మనం సాఫోయేదాకా జయ చూడాలి